Sri Sitarama Sadanam channel వీక్షిస్తూ అభివృద్ధి పరుస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ స్వాగతం. విశ్వోత్పత్తికి బ్రహ్మవు విశ్వము రక్షింపతలచి విష్ణుడవనగా విశ్వము చెరుపను హరుడవు విశ్వాత్మక నీవే యగుచు వెలయుదు కృష్ణ. ఈ పద్యంలో స్వామి చేసేటటువంటి అద్భుతమైనటువంటి మూడు లీలలని కవి మనకు అందిస్తున్నాడు. స్వామి ఈ విశ్వం మొత్తం పుట్టటానికి కారణం స్వామే, పెంచటానికి స్వామే కారణం, లయం చెయ్యటానికి స్వామే కారణం. భాగవతం పదే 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 చెప్పింది ఏమిటంటే, స్వామి నీకు గుణాలు లేవు, నీవు గుణాతీతుడివి. సమయాన్ని బట్టి ఒక్కొక్క గుణాన్ని స్వీకరించి ఒక్కొక్క రూపంగా అవతరించి ఒక్కొక్క క్రియను నిర్వహిస్తున్నావు అని ఈ భాగవతంలో చాలా చోట్ల ఈ ప్రస్తావన వస్తుంది. ఆ ప్రస్తావననే ఇందులో కూడా కవి చెప్తున్నాడు. విశ్వోత్పత్తికి బ్రహ్మవు. మనకి లోకంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అని ఒక క్రమం ఉంది. బ్రహ్మగారు సృష్టి చేస్తాడు అని, విష్ణువు రక్షిస్తాడు అని, పరమేశ్వరుడు లయం చేస్తాడు అని మనకందరికీ తెలిసిన విషయం. దీనికి కారణం ఏమిటి అంటే సత్వగుణం, రజోగుణం, తమోగుణం అనే మూడు గుణాలని స్వామి ఆశ్రయిస్తాడు అవసరాన్ని బట్టి. ఈ గుణాలు స్వామికి అతీతమైనవి కావు. గుణాలకి అతీతుడైన స్వామి కూడా గుణములకు లోబడిన వాని వలె నటిస్తాడు. ఆయన సృష్టి చేయాలి అనుకున్నప్పుడు బ్రహ్మగా సృష్టి కార్యక్రమాన్ని ప్రజలని ఉత్పత్తి చేస్తాడు. అప్పుడు బ్రహ్మ అనే పదాన్ని పొందుతాడు. విశ్వము రక్షింపతలచి, ఈ సృష్టి చేసినటువంటి ప్రజలను ఏం చేయాలి? తాను పుట్టించినటువంటి వాటిని. ఆ సృష్టి ఎటువంటిది? స్థావర జంగమాత్మకమైనటువంటిది. కదలికలు ఉన్నది, కదలికలు లేనిది. 84 లక్షల జీవరాశుల్ని సృష్టి చేసినటువంటి వాడు మళ్ళీ దీన్ని పెంచాలి. పెంచాలి అంటే ఎంతో ఓర్పు కావాలి, వ్యాపక లక్షణం కావాలి. ఆ లక్షణం ఉన్నప్పుడు విష్ణుడవనగా విష్ణుమూర్తిగా పేరు పొందుతాడు. సరే, వీళ్ళంతా పెరిగారు. పెరిగిన తర్వాత మళ్ళీ సృష్టి చేయాలి. ఎప్పుడూ కూడా ప్రళయాలు వస్తూ ఉంటాయి. మహాప్రళయాలు, అవాంతర ప్రళయాలు, నైమిత్తిక ప్రళయాలు, ఇలా రకరకాల ప్రళయాలని భాగవతం చెప్పింది. అలా ప్రళయం వచ్చినప్పుడు ఈ సృష్టి అంతా కూడా మొత్తం ప్రళయంలో లీనమైపోతుంది. అలా లీనమయ్యేటప్పుడు సర్వనాశనం కాకుండా ఉండాలి అనే ఆనాడు సత్యవ్రత మహారాజుకు బోధించి ప్రతిదీ చిన్న చిన్న సూక్ష్మమైన బీజముల రూపంతో ప్రపంచంలో ఉన్న సృష్టిని భద్రపరచి నావలో ఉంచి తానే రక్షించాడు స్వామి.
ఆ విశ్వాన్ని లయం చేసేటటువంటి వాడు, హరించేవాడు కనుక ఆయనకి హరుడు అనేటటువంటి పేరు వచ్చింది. విశ్వాత్మక, ఈ ప్రపంచమంతా కూడా తన అధీనంలో ఉంటుంది. ప్రపంచం మొత్తానికి తానే ఆత్మస్వరూపుడు. తర్కశాస్త్రం ఆత్మని గురించి చెప్పేటప్పుడు జీవాత్మ పరమాత్మ అని ఆత్మ రెండు రకాలుగా ఉంటుంది. జీవుడు శరీరాన్ని బట్టి భిన్న భిన్నంగా ఉంటాడు, పరమాత్మ ఒక్కడే అని చెప్పింది. ఆ ఒక్కడే పరమాత్మ, ఆయనే విశ్వం కనుక విష్ణు సహస్రనామం కూడా విశ్వం అన్న పదానికి వెంటనే విష్ణుహు అని మరొక నామాన్ని మనకు అందించింది. అటువంటి స్వామి అంటే పరంబ్రహ్మ. ఆ పరంబ్రహ్మ సృష్టికాలంలో బ్రహ్మగా, పెంచేటప్పుడు విష్ణువుగా, లయం చేసేటప్పుడు హరుడుగా ఉంటాడు అని ఈ మూడు మూర్తులకి మూడు గుణాలు కారణమని భాగవతం ఏదైతే చెప్పిందో దాన్ని చాలా సంగ్రహంగా, సంక్షిప్తంగా, ఇప్పటి వాళ్ళ సమయానికి అనుకూలంగా ఈ పద్యంలో కవి మనకి అందించాడు.